Hi everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అనగా 23వ తారీఖు 7వ నెల 2024 నుండి ఈ నెల 30వ తారీఖు 7వ నెల 2024 తారీఖు వరకు పెన్షన్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారికి పాత పాత పద్ధతిలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పట్లో అయితే మనకు కొత్త పెన్షన్స్, పెరిగిన పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయడం లేదండి. పాత పద్ధతిలోనే ఈ యొక్క పెన్షన్స్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. వృద్ధులకు, ఒంటరి మహిళలకు మరియు వితంతువులకు మరియు బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు 2016 మరియు అలాగే వికలాంగులకు 4016 రిలీజ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్స్ అనేవి ఆగస్టు నెల నుంచి ప్రారంభమవుతాయని మంత్రి సీతక్క పేర్కొనడం జరిగింది. ఆగస్టు నెలలో పెంచిన కొత్త పెన్షన్లు అనగా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఏ విధంగానైతే 2016 ఇస్తున్నారో వాటిని 4016లుగా మరియు వికలాంగులకు 4016 నుండి 6016లుగా ఇవ్వడం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా కొత్త పెన్షన్స్ అనగా వృద్ధులకు 2016 నుండి 4016లుగా మరియు వికలాంగులకు 4016 నుండి 6016లుగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు మీ యొక్క పెన్షన్ స్టేటస్ తెలుసుకోవడానికి వెబ్సైట్లోని ఆసరా పెన్షన్ అని టైప్ చేసి ఎంటర్ చేయండి. చేయూత పెన్షన్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ బాక్స్లో మీ యొక్క సదరం ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అందులో మీ యొక్క సదరం ఐడి నెంబర్ను ఎంటర్ చేయండి. ఎవరికైతే సదరం ఐడి లేదో వారు డిస్టిక్ కాడ మీ డిస్టిక్ నేమ్ ఎంటర్ చేయండి. పంచాయతీ కాడ మీ గ్రామ పంచాయతీ పేరు, పెన్షనర్ నేమ్ కాడ మీ యొక్క head of the family కాడ మీ యొక్క కుటుంబ యజమాని పేరు ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.